హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడైతే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ప్రొద్దుటైతే మా అమ్మాయికి అయితే ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా పంపేశాను. ఇంకా టిఫిన్ అయితే ఇంక ఇడ్లీ చేసేసి ఇంకా ఇంకా అలా లంచ్ బాక్స్ పెట్టేసి పంపేశాను. ఎందుకంటే మొన్న ఫీవర్ వచ్చింది కదా, అప్పటి నుంచి నాకు అస్సలు పని మీద లేదన్నమాట. నీరసంగా ఉంటుంది, పని చేయాలన్న ఇంట్రెస్ట్ లేదు, ఏమీ లేదన్నమాట. ఏదో అలా చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కాకరకాయలు అయితే పులుసు పెడతాను అనమాట. ఇవి మా పైన అమ్మ కుండీలో వేసింది, పాదు వచ్చిందన్నమాట. ఆ పాదుకి వచ్చిన కాయలు చాలా లేతగా చాలా బాగున్నాయి. ఒక నాలుగు ఐదు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి అయితే నేను పులుసు పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసేసుకుని ఇంకా అందులో వచ్చి ఇంకా ఆవాలు, జీలకర్ర ఇలా తాలింపు అయితే వేసేసుకోవాలి. పులుసు సింపుల్గా ఉన్న చాలా టేస్ట్ బాగుంటుంది. కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఇంకా పులుసు చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అందుకే కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. మనం ఏది గుడ్లు పులుసు పెట్టుకున్నా ఏం పులుసు పెట్టుకున్నా ఇలా కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒకటైతే వేసాను. ఇప్పుడు వచ్చేసి అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇంకా దాంట్లో వచ్చేసి ఇంకా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసేస్తున్నాను. తొందరగా వేగిపోతాయి కదా ఉల్లిపాయలు వచ్చేసి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ వచ్చి, తప్పకుండా ట్రై చేయండి. చాలామంది కాకరకాయ తినరు కదా, కానీ కాకరకాయ చాలా మంచిదండి, తినాలి. ఇది చిన్నగా కట్ చేసేసుకుని ఉప్పు పసుపు వేసి ఒక గంట ముందే నేను ఇలాగా ఉంచేసాను అనమాట. ఉంచేస్తే ఏంటంటే ఏదైనా మనం ఎక్స్ట్రా కొంచెం చేదు ఉంటుంది కదా, చి మొత్తం అంతా ఇంకో వచ్చేస్తుంది అనమాట. చాలా లేతగా ఉన్నాయి కాకరకాయలు వచ్చేసి, చాలా బాగున్నాయి. ఇలా లేతవి తీసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక్కసారి చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని అలా సిమ్లో పెట్టేస్తే ఏంటంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట కాకరకాయ ముక్కలు వచ్చేసి. అవి బాగా ఉడకాలి. ఉడకకుండా మాత్రం మీరు వాటర్ వేసేస్తే ఉడకదన్నమాట. అందుకని ముందుగానే అవి మగ్గనివ్వాలి బాగా సిమ్లో పెట్టేసి, మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. కాకరకాయ ఎప్పుడు వండినా కూడా చెక్కు తీయకుండా వండండి. చెక్కు తీసేస్తే ఇంకా తిన్నా కూడా వేస్ట్ అన్నమాట. కావాలంటే లోపల గింజలు తీసేయండి, ఆ చెక్కు మాత్రం తీయద్దు. ఎందుకంటే చేదు ఉంటుందని చెప్పి చాలామంది తీసేస్తారు. అస్సలు అలా చెయ్యొద్దండి. ఆరోగ్యానికి మంచిది కనుక మనం తినాలి. చేదు అనేది అస్సలు ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, అసలు చేదు అనేది ఉండదు. ఇప్పుడు చక్కగా ముక్కలు అయితే మెత్తబడిపోయినాయి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ పులుసు పెట్టేసి ఇంకా ఎగ్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. కొంచెం ఇలా ఏదైనా పులుసు పెట్టుకుని పక్కన ఫ్రై చేసుకుని తింటే బాగుంటుంది కదా నంజు, అందుకోసం అయితే ఇంక ఎగ్ ఫ్రై చేసేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే కూరకు సరిపడా కారం అయితే వేసేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకుని కొంచెం సేపు వేయించిన తర్వాత అందులో వచ్చేసి ఇప్పుడు వాటర్ అయితే వేయండి. ఆ ముక్కలు ములిగే వరకు కొంచెం వాటర్ వేసేసి, ఇంకేమన్నా కొంచెం అంతా ఉడికిపోయింది, ఏమాత్రం కొంచెం చిన్నది ఉడకంది ఏమన్నా ఉంటే ఇప్పుడు చక్కగా అది కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా దాన్ని అయితే అలా మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. ఇప్పుడైతే ఇంక నేను పక్కనైతే ఇంక ఎగ్ ఫ్రై చేసేస్తున్నాను. ఎగ్ ఫ్రై అంటే పెద్ద ఏం కాదండి. ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను. వేసి అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసేసి ఇంక ఈ గుడ్లు ఉన్నాయి కదా, ఇది పగలగొట్టి అయితే వేసేసుకోవడమే. వేసేసుకుని కదపకుండా అలానే ఉంచేసుకోవాలి, ఉంచేయాలి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎగ్ ఫ్రై ఇలా కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం సాంబార్ పెట్టుకున్న, పప్పుచారు పెట్టుకున్న, రసం పెట్టుకున్న ఇలాగా తొందరగా అయిపోయే ఎగ్ ఫ్రై ఏంటంటే ఇదేనండి. ఇందులో ఏమీ ఇంకా ఉల్లిపాయ అలాంటివి ఏమీ వేయకపోయినా చాలా బాగుంటుంది. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా అలా గుడ్లు పగలగొట్టేసి ఇంకా అలా ఉంచేసేయండి, అసలు కదపద్దు. ఇంకా అలా కదపకుండా అలా ఉంచేస్తే ఏంటంటే చక్క చేపల ఫ్రై లాగా అయితే మనకి షేప్ వచ్చేస్తుంది, అయిపోతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడైతే ఇంకా ఒకసారి చూస్తున్నాను ఉడికిందా లేదని. ముక్క అయితే మెత్తగా భలే ఉడికిపోయిందండి. కాకరకాయ వచ్చేసి అసలు కాకరకాయ పులుసు ఎంత టేస్ట్గా ఉంటుంది తెలుసా, అసలు చేదు ఉండదు, చాలా కొంచెం చిరు చేదు ఉంటుంది. ఆ మాత్రం చేదు కూడా తినకపోతే ఇంకెందుకండి, తప్పకుండా ట్రై చేసి మీరు కూడా వండుకోండి. ఇప్పుడైతే ఎగ్ ఫ్రై ఒక పక్కన అయితే ఫ్రై అయిపోయింది, ఇంక రెండో వైపుకి అయితే తిప్పేశాను. ఇంకా చేపల ఫ్రై ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఎగ్ ఫ్రై వచ్చేసి, భలే మంచి కలర్ఫుల్గా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కాకరకాయ చక్కగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు వచ్చి లాస్ట్గా కొంచెం చిక్కగా చింతపండు అయితే వేసేసుకోవాలి. మా ఇంట్లో అయితే కాకరకాయ కూర అంటే అందరికీ ఇష్టం, ఎందుకంటే అది చేసే విధానం బట్టి ఉంటుంది కదా. నేనైతే అసలు చేదు లేకుండా చేస్తానేమో, ఇంక అందరూ చాలా ఇష్టంగా తింటారన్నమాట. అందుకే మేము పైన మేడ పైన కుండీలో అయితే పాదు అయితే వేసేసుకున్నాం, ఎందుకంటే అందరికీ అంత ఇష్టం. ఇంకా ఇంకా అస్తమానం ఒక మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఇంకా కాకరకాయ చేస్తూ ఉంటాను అనమాట. అంత బాగుంటుంది. ఒకసారి ఫ్రై, ఒకసారి కూర, ఒకసారి ఏమో పులుసు ఇలా పెట్టుకుంటాను అనమాట నేను. అక్కడైతే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం బెల్లం వేసుకోవాలి ఈ కాకరకాయ పులుసులో, ఎందుకంటే మనం చేదు ఎప్పుడు వండినా కొంచెం బెల్లం వేస్తే ఏంటంటే ఆ చేదు తీపు రెండు కలిస్తే కూర చాలా బాగుంటుంది అన్నమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఎగ్ ఫ్రై కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా కాకరకాయ పులుసు కూడా రెడీ అయిపోయింది. ఒకసారి చూసేయండి, చూసారు ఎంత బాగుందో అసలు. వేడి వేడి అన్నంలో అలా కాకరకాయ పులుసు వేసుకుని తింటే ఉంటుంది.
ఇక్కడైతే కూర అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేస్తున్నాను. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. అలా కాకరకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి, తొందరగా వేగిపోతాయి, కూర కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంక నేను రైస్ అయితే పెట్టేసుకుని మీకు తిని చూపిస్తాను. మీరు అనుకుంటారు ఎప్పుడు ఇలా కాకరకాయ వండుతారు, తింటున్నారో లేదో తెలియదు అనుకుంటారు కదా. మేమైతే చాలా ఇష్టంగా తింటామండి. ఇలా వండుకుంటే మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అన్నది. ఇక్కడైతే నేనైతే తిని చూపించేస్తున్నాను అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదని. ఇంకా కాకరకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఇంకా అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మాటల్లో చెప్పలేనమాట, అంత టేస్ట్గా ఉంది. ఇంకా అలా అక్కడ కోడిగుడ్డు ఫ్రై చేసుకున్నాను కదా, ఇంకా అది కొంచెం నంచుకుని పులుసు తింటుంటే ఉందండి అసలు. చాలా అంటే చాలామంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది మాత్రం నాకు కామెంట్ పెట్టండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు.